హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం అయితే ఉచిత గ్యాస్ సిలిండర్స్ గురించి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్న విషయమే తెలిసిందే కదా అండి. సో ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉంటున్నాయో సో వాళ్ళకైతే ఈ ఉజ్వల యోజన పథకం కింద సబ్సిడీ రూపంలో అయితే గ్యాస్ కనెక్షన్స్ అయితే పొందుతున్నారండి. సో ఈ పథకం కింద చాలామంది అయితే బెనిఫిట్ కూడా పొందుతున్నారు. సో ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఏంటంటే ఈ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద అయితే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ఏదైతే గ్యారంటీలు వాళ్ళు ఇచ్చారో సో దాంట్లో మనకు దీపం పథకం కింద అయితే ప్రతి ఇయర్ మనకు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో ఈ దీపం పథకంలోనే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇన్ కేస్ మనకు మోడీ ప్రభుత్వం ఈ ఉజ్వల పథకం ఏదైతే ఉందో సో ఈ పథకంలో మన ఈ దీపం పథకాన్ని కానీ విలీనం చేయడం ఒప్పుకుంటే ఏపీలో ఉన్న మహిళలకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అవుతుందండి. సో దీంట్లో మనకేంటంటే 300 రూపీస్ వరకు అయితే రాయితీ పొందొచ్చు, సబ్సిడీ అయితే పొందొచ్చు. సో ప్రజెంట్గా మనము గ్యాస్ సిలిండర్స్ రేట్ చూసుకున్నట్లయితే 860 రూపీస్ అయితే ఉందండి మన తెలుగు రాష్ట్రాల్లో. సో దీని కింద మనకు 300 రూపీస్ సబ్సిడీ వెళ్తే మనకు ఓన్లీ 560 రూపీస్ మాత్రమే మనం పే చేయాల్సిన అమౌంట్ అయితే ఉంటుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి సో ఏపీలో ఉన్న మహిళలకైతే. సో ఇన్ కేస్ కానీ మనకు మోడీ ప్రభుత్వం దీనిపైన గ్రీన్ సిగ్నల్ ఇస్తే కానీ మనకందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అవుతుందండి. సో మనకి ఓన్లీ 560 రూపీసే పే చేయాల్సి వస్తుంది. సో ఏవైతే మనకు 300 రూపీస్ ఉన్నాయో సో అవి మళ్ళీ మనకు బ్యాంక్ అకౌంట్లో అయితే తిరిగి వస్తాయి. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తారో సో అవన్నీ కూడా కేవైసీ ఉన్నదైతే ఇవ్వండి, సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. కేవైసీ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి గ్యాస్ కనెక్షన్ తీసుకున్న వాళ్ళకైతే. So hope you understand this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.